Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి dondakayafry అన్నమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇవి పావు కేజీ దొండకాయలు మంచిగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టిన దొండకాయ ముక్కలు వేసుకొని ఇగో ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. 10 నిమిషాలు అయిన తర్వాత ఇగో ఇలా ఫ్రై అవుతాయి కదా, ఫ్రై అయిన తర్వాత తీసుకొని ప్లేట్లో పోసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మన కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి కానివ్వాలి. ఇలా చేస్తే చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్టీగా ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని ఇది మంచిగా చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది వేసుకున్న తర్వాత ఇలా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనైతే చూడండి, ఇక ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. ఒక 2 పండు టమాటా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోవద్దు, పుల్ల పుల్లగా ఉంటుంది. ఒక 2 టమాటా వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మనం టమాటా తొందరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలిపేసుకొని క్యాప్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 5 నిమిషాలలో మగ్గిపోతుంది. ఎప్పుడైనా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది, టమాటా మెత్తబడిపోతుంది. చూడండి, ఇగో ఈ విధంగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ కూడా వేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలాగానైతే. చూడండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి.
కలిపేసుకున్న తర్వాతనైతే వెంటనే కారం వేయొద్దు, ఒక 2 నిమిషాల తర్వాత ఇలా కారం వేసుకోవాలి. 1 స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నా. అలాగే ధనియాలు, కొంచెం నువ్వులు, అలాగే గరం మసాలా అన్నీ మిక్సీ బట్టి నేను పక్కన పెట్టేసుకుంటాను అన్నమాట. ఇప్పుడు అదైతే వేస్తున్నాను. ఇలా 1 స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. వాటర్ అయితే వేయొద్దు, ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి వాటర్ వచ్చేస్తుంటుంది. ఇలా కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాతనైతే క్యాప్ తీసుకోవాలి. అంతే, ఉడికిపోయింది. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే dondakayafry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.